వెంకటరెడ్డి ఫస్ట్. వెంకటరెడ్డి రమా. వెంకటరెడ్డి తర్వాత ప్రభుతేజ.
వెంకటరెడ్డి.
ప్రభుతేజ, సూర్యతేజ, అన్ని తేజాలే.
ప్రభుతేజ. ప్రభు.
ప్రభుతేజ, సూర్యతేజ ముందులా ఇంకా యువతలు కాలు పెట్టుకోవచ్చు.
సూర్యతేజ. సూర్యతేజ తర్వాత సూర్యతేజ తర్వాత హేమసాగర్.
భయ్యా హిమసాగరు. భయ్యా హిమసాగరు.
సార్.
గిరిబాబు.
గిరి.
గంటారాజు రండి. ఇంకో చైర్ ఇటు తీసురా. ఒక చైర్ ఇక్కడ.
గిరి. గిరి తర్వాత.
గంటారాజు, గిరి తర్వాత గంటారాజు, తర్వాత మాలికా బాబు.
అవును సార్.
ఓకే, 6, 7. రైట్, రండి మీరు. స్టాఫ్ రండి. నిన్న మీతో పాటు ఉన్న వాళ్ళు ఎవరు? అది మీరు కలిసిపోతారు.
రెడ్డి కొంచెం అలాగే.
రండి, ఇంకా జరుగు.
కొంచెం ఇరుక్కోండి అమ్మ. ఇంకా ఇంకా వచ్చి.
ఓకేనా? ముందు ఫోటో సెషన్. అనగా 30వ తారీఖు సోమవారం ఉదయాన్న ఒక నేరం జరిగింది మన మొగల్తూరు పిఎస్ లిమిట్స్లో. రాపాక చంద్రరావు అనే అతను కూడా సఖినేటిపల్లి ఒరిజినల్గా. అతను వ్యాపార రీత్యా ఉన్నటువంటి స్ట్రగుల్స్ వల్ల కలిదిండి, కృష్ణా జిల్లా కలిదిండి వెళ్ళిపోయాడు. అయితే వీళ్ళందరూ కూడా, అతను కూడా గల్ఫ్లోకి వెళ్ళి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ యొక్క గల్ఫ్ నుంచి వచ్చే వాళ్ళ దగ్గర నుంచి సామాన్లు, సరుకులు, సెంటు బాటిల్స్, కళ్ళజోళ్ళు, ఇంకా వస్తువులన్నీ కూడా తక్కువగా కొనుక్కుని బయటకు అమ్ముకుని సొమ్ము చేసుకుంటాడు. అలాగే వాళ్ళ దగ్గర ఏమైనా కరెన్సీ ఉంటే కూడా కరెన్సీ లీగల్గా ఉన్నటువంటి వాళ్ళకి తీసుకెళ్లి అమ్ముతాడు. ఈ రకంగా వ్యాపారం సాగిస్తుంటే అదే వ్యాపారం చేస్తున్నటువంటి మేడిద వెంకటరెడ్డి, అతను కూడా సఖినేటిపల్లి, అలాగే జవాది మాలికా బాబు, సేమ్ బిజినెస్ అన్నమాట వీళ్ళకి కూడా, మాలికా బాబుకి వెంకటరెడ్డికి. వాళ్ళిద్దరికి ఇతనికి ఇతను చేస్తున్న వ్యాపారం వల్ల వాళ్ళకు కొంచెం అడ్డు తగులుతున్నాడని, వ్యాపారంలో ఉన్న లావాదేవీల వల్ల ఇతన్ని ఏదైనా చేయాలని ట్రాప్ చేసి అక్కడికి అతను ఇక్కడికి వచ్చేటట్టుగా గంటా రాజు అనే ఆసామి ద్వారా పిలిపించారు. మా దగ్గర డబ్బులు ఉన్నాయి, కరెన్సీ మేము తక్కువగా అమ్ముతామని చెప్పి పిలిపించడం జరిగింది. దాని మీద అతను 2 లక్షలు క్యాష్ అప్పు తీసుకుని వచ్చి, అంటే అతను కూడా పెద్ద రిచ్ ఏం కాదు, అప్పులు చేసుకుని తెచ్చుకుని మళ్ళీ ఇవన్నీ వ్యాపారం చేసి తీర్చుకుని అన్ని ఏదో మార్జిన్ మిగిలేటట్టుగా చూసుకుంటాడు. 2 లక్షలు క్యాష్ తీసుకుని వచ్చి ఇక్కడ వాడు చెప్పినటువంటి రాజుగారి తోట దగ్గరికి రమ్మని చెప్పారు. అక్కడికి వచ్చాడు. వచ్చేదానికి వీళ్ళు అప్పటికే పురమాయించుకున్నటువంటి ముగ్గురిని ప్రత్యేకంగా పురమాయించారు. ఆకుల ప్రభుతేజ, సాధనాల మణికంఠ సూర్యతేజ, బయ్యా హింసాగర్, ముగ్గురు కుర్రాళ్ళని అతన్ని కొట్టి డబ్బులు లాక్కుని వెళ్ళేటట్టుగా ఒక సెటప్ చేశారు. ఒకవేళ అది మిస్ అయితే వీళ్ళు నలుగురు ఐదుగురు వీళ్ళు వేరే ఉన్నారు. వీళ్ళంతా ప్లాన్ వేసుకుని చక్కగా ఉన్నారు కాబట్టి ఆ ప్లాన్ ప్రకారంగా ఇంప్లిమెంట్ చేశారు. అతను కొట్టడం, ముఖం మీద కొడుతూ ఉంటే అతను దెబ్బలు తగిలి బ్లడ్ బ్లీడింగ్ ఇంజరీస్ అయినాయి. అతన్ని కొట్టి డబ్బులే లాక్కుని వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవ్వడం, వెంటనే అతని రిపోర్ట్లు అవి తీసుకుని కేసు కట్టే బాధ్యతల్ని స్టేషన్లో ఉన్న ఏఎస్ఐ గారు, ఎస్ఐ గారు వెంట వెంటనే స్పందించడం జరిగింది. జరగటమే కాకుండా ఈ కేసులో చాలా స్పీడ్గా వాళ్ళ యొక్క అనుమానితులు ఎవరైతే ఉండొచ్చు అని ఇతన్ని ఎప్పుడైతే కంప్లైంట్ని రాపాక చంద్రరావుని విచారణ చేశామో అతను చెప్పడం జరిగింది. దాని మీద సఖినేటిపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి అనుమానితులు ఇళ్ళకెళ్తే వాళ్ళు అక్కడ దొరకలేదు. తర్వాత వాళ్ళందరినీ ఎక్కడున్నారు ఏంటి అని బంధువులందరితో మాట్లాడిస్తే ఈ నర్సాపురంలో లాడ్జ్ తీసుకుని పైగా మందు పార్టీ అన్నీ చేసుకుంటా హ్యాపీగా ఉన్నారు. లక్కీగా మనకి మొత్తం 7 కూడా దొరకడం జరిగింది. అయితే కొంత డబ్బు ఖర్చు పెట్టారు. 2 లక్షల్లో 1,70,000 మనం రికవరీ చేయగలిగాం. 1,70,000 నగదు దొరికింది. అలాగే నేరానికి ఉపయోగించినటువంటి 2 మోటార్ సైకిళ్లు, అలాగే ఫారిన్ కరెన్సీ రియాల్స్ నోట్లు ఒక 10 రికవరీ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మేడిది వెంకటరెడ్డి, జవాదు మల్లికాబాబు ఆర్గనైజర్స్, వాళ్ళ బిజినెస్ సేమ్ బిజినెస్ ఉండటం వల్ల వాళ్ళు ఆర్గనైజ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ గిరిబాబు, గంటారాజు ద్వారా ఇది ఒక ప్లాన్ చేశారు. దాంతో గిరిబాబు ఈ ముగ్గురు ముద్దాయిల్ని సెట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఒక ప్లాన్గా ఏడుగురు ముద్దాయిలు అయ్యారు. వీళ్ళందరినీ కూడా మరి నేరం జరిగిన తర్వాత 24 గంటలలోపే సెక్యూర్ చేయటం, వెంట వెంటనే దర్యాప్తు చేయటం వల్ల నగదు ఖర్చు కాకుండా ఎక్కువ మొత్తం రికవర్ చేయడం జరిగింది. మరి దీనికి కష్టపడినటువంటి మొగల్తూరు ఎస్ఐ గారు, వారి సిబ్బంది, వారికి సరైన టైంలో గైడెన్స్ ఇచ్చి చేస్తున్నటువంటి వాళ్ళ సిఐ గారు, అలాగే మాకు టైం టు టైం పైనుంచి మరి భీమవరం మన ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు సహకరించి మరి ఎన్నో యాక్చువల్గా ఉన్న పరిస్థితుల్లో బందోబస్తులు అన్నీ ఉన్నా కానీ.